ప్రపంచ కప్లో అప్పుడే 4 మ్యాచ్లు అయిపోయాయి. కానీ అభిమానుల్లో ఇంకా అనుకున్నంత ఉత్సాహం కనిపించడం లేదు. కానీ ఆదివారంతో అందరిలో రావాల్సిన ఉత్సాహం అంతా వచ్చేస్తుంది. ఎందుకంటే ఈరోజు ఆడేది ఆతిథ్య భారత్. రోహిత్ సేనకు ప్రపంచ కప్లో తొలి పోరు, పైగా మేటి జట్టు ఆస్ట్రేలియాతో. ఇక మజాకు కొదవేముంటుంది. సొంత గడ్డపై భారీ అంచనాలతో బరిలోకి దిగుతున్న టీమిండియా మొదటి మ్యాచ్లో బలమైన ఆస్ట్రేలియాను ఓడిస్తే టోర్నీలో మన జట్టు ఊపే వేరుగా ఉంటుందనడంలో సందేహం లేదు. కానీ కంగారులో అంత తేలిగ్గా వదులుతారా అన్నదే సందేహం. ప్రతిష్టాత్మక వన్డే ప్రపంచ కప్లో భారత్ తొలి పోరుకు సిద్ధమైంది. ఆదివారం చెన్నైలోని చెపాక్ స్టేడియంలో ఆతిథ్య జట్టు ఆస్ట్రేలియాను ఢీకొనబోతోంది. ప్రపంచ కప్ ముంగిట సొంత గడ్డపై జరిగిన వన్డే సిరీస్లో కంగారులను 2-1తో ఓడించిన టీమిండియా ఈ మ్యాచ్లో ఆత్మవిశ్వాసంతో బరిలోకి దిగుతోంది. కానీ ప్రపంచ కప్ అనగానే ఎంతో పట్టుదలను ప్రదర్శించే కంగారులను ఏమాత్రం తేలిగ్గా తీసుకోవడానికి వీల్లేదు. ఈ మ్యాచ్లో ఎలా ఆడుతుందన్న దాన్ని బట్టి టోర్నీలో మన జట్టు గమనం ఆధారపడి ఉంటుందనడంలో సందేహం లేదు. కాగా చెన్నై చెపాకం చిదంబరం స్టేడియంలో మ్యాచ్ జరగనున్న నేపథ్యంలో ఇరు జట్లు 3 రోజుల ముందే చెన్నై చేరుకుని ప్రాక్టీస్ చేస్తున్నాయి. ఈ క్రమంలో చెన్నై అన్నానగర్ వలియమ్మాల్ కళాశాల విద్యార్థినులు ఆదివారం భారత్ ఆస్ట్రేలియా మ్యాచ్ను పురస్కరించుకుని ముఖాలపై రంగులు, అభిమాన క్రికెటర్ల పేర్లతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. రైట్, ఇదే విషయంపై మరింత సమాచారాన్ని అందించడానికి మా ప్రతినిధి శ్రీరామ్ ఫోన్ లైన్ లో ఉన్నారు. శ్రీరామ్, ప్రపంచ కప్ లో అప్పుడే 4 మ్యాచ్లు అయితే అయిపోయాయి. కానీ ఇంకా అభిమానులు అయితే కొంత అనుకున్నంత ఉత్సాహం అయితే కనిపించడం లేదు కానీ కనిపిస్తుంది. దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
స్వాతి, వన్డే వరల్డ్ కప్ లో అసలు సిసలు సమరానికి ఈ రోజు రంగం సిద్ధమైంది. రెండు మాజీ ఛాంపియన్లు భారత్ ఆస్ట్రేలియాల మధ్య హోరాహోరీ పోరీకైతే తెరలేచింది. ఈ రోజు మధ్యాహ్నం 2 గంటలకు మ్యాచ్ ప్రారంభం కానుంది. ఇది వన్డే క్రికెట్ లో జగజ్జేతగా నిలిచే లక్ష్యంతో భారత జట్టు తొలి అడుగు ఈ రోజు పడనుంది. అభిమానులు భారీ అంచనాలు మోస్తూ ఈ మెగా ఈవెంట్ లో టీమిండియా మొదటి మ్యాచ్ మాజీ ఛాంపియన్ ఆస్ట్రేలియాతో తలపడుతుంది. టోర్నీ ప్రారంభమైన తర్వాత తొలి 4 రోజుల్లో కూడా అంతంత మాత్రంగా ఉన్న అభిమాన ప్రదర్శన ఈ మ్యాచ్ తో ఆకాశాన్ని తాకే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇరు జట్ల మధ్య ఇటీవలనే జరిగిన వన్డే సిరీస్ లో భారత్ 2-1 ఆధిక్యంతో ఆస్ట్రేలియాను మట్టి కరిపించింది.
అయితే ఈ వన్డే సిరీస్ కారణంగా ఇరు జట్లలోని బలాబలాలు ఒకరి గురించి ఒకరికి తెలుసు. దీంతో ఈ మ్యాచ్ లో ఎవరి ప్లాన్లతో వారు రంగంలోకి దిగే అవకాశం ఉంది. ఖచ్చితంగా ఈ మ్యాచ్ అయితే ఉత్కంఠభరితంగా సాగుతుందని క్రికెట్ ప్రపంచమంతా ఆసక్తిగా ఎదురు చూస్తుంది. ఇక వరల్డ్ కప్ గెలిచిన కెప్టెన్ గా ప్రపంచంలోనే తనకు ప్రత్యేకమైన అధ్యాయాన్ని లిఖించాలని రోహిత్ శర్మ కోరుకుంటున్నారు. గత వరల్డ్ కప్ లో అతను 5 సెంచరీలు చేసి వరల్డ్ రికార్డును కూడా నెలకొల్పాడు. ఈసారి కూడా అదే ఫామ్ను కొనసాగిస్తే మాత్రం భారత్కు ఈ టోర్నీలో ఎదురుండదు. ఇక తొలి పోరులో ఓడిస్తే టోర్నీ తర్వాత మ్యాచ్ల్లో ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్లాలని భారత్ అయితే చాలా పట్టుదలగా ఉంది. అయితే రోహిత్ జోడీగా ఓపెనింగ్ ప్రారంభించే గిల్లు డెంగీ కారణంగా మ్యాచ్ కి దూరం అయ్యాడు. ఇది కొంచెం భారత అభిమానులకు నిరాశపరిచే అంశంగా అని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటికే తనను తాను నిరూపించుకున్న ఇషాన్ కిషన్ మాత్రం ఓపెనింగ్ కోసం సిద్ధంగా ఉండటం భారత్కు కలిసి వచ్చే అంశం. ఇక రోహిత్, కోహ్లీ, శ్రేయస్, కేఎల్ రాహుల్ వంటి బ్యాటింగ్ దిగ్గజాలు ఫుల్ ఫామ్ లో ఉన్నారు. వీళ్ళంతా ఫామ్ లో ఉండటం కూడా భారత్కు అత్యంత కలిసి వచ్చే అంశం. వీరంతా కలిసి జట్టుకు భారీ స్కోరు అందించే సామర్థ్యం ఉన్న వాళ్ళు. ఆస్ట్రేలియాతో జరిగిన వన్డే సిరీస్ లో కూడా వీళ్ళంతా కూడా తమ టాలెంట్ నిరూపించుకున్నారు. వీళ్ళంతా ఫామ్ లో ఉండటం ప్రస్తుతం భారత్కు కలిసి వచ్చే అంశం. ఇక బరిలోకి ఈసారి ఇషాన్ కిషన్ ప్రధాన బౌలర్ గా కూడా రంగంలోకి దిగుతున్నారు. అయితే కుల్దీప్ తో పాటుగా సొంత గడ్డ పైన అశ్విన్ బరిలోకి దిగటం ఖాయంగా కనిపిస్తుంది. ఇక మూడో స్పిన్నర్ గా జడేజా ఆల్రౌండర్ తన వంతు పాత్రను పోషించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇద్దరు పేసర్లు బుమ్రా, సిరాజులు కూడా మంచి ఫామ్ లో ఉండటం భారత్ కు కలిసి వచ్చే అంశం. ఇక ఆస్ట్రేలియాకు ఆ విషయం చూసుకుంటే భారత్ తో సిరీస్ లో 2 మ్యాచ్లు ఓడిపోయినప్పటికీ కూడా మూడో మ్యాచ్ లో గెలిచి వాళ్ళు కూడా ఫామ్ లోకి వచ్చారు. ఈ మ్యాచ్ గెలిచిన ఆత్మవిశ్వాసంతోనే వాళ్ళు భారత్ పైన పట్టు సాధించేందుకు ప్రయత్నం చేస్తారంటంలో ఎటువంటి సందేహం లేదు. ఖచ్చితంగా ఇప్పటి వరకు జరిగిన మ్యాచ్లతో చూసుకుంటే ఈ మ్యాచ్ లో హోరాహోరీ తప్పదు, టాప్ భారీ స్కోర్లు కూడా తప్పవు అనే అంచనాలు అయితే క్రికెట్ అభిమానులు ఉన్నాయి. మరోవైపు ఆదివారం కూడా కావడంతో ఈ బిగ్ మ్యాచ్ ను చూసేందుకు ఇప్పటికే అభిమానులంతా కూడా తమ తమ ప్లాన్లలో ఉన్నారు. ఈ రోజు భారత్ శుభారంభం చేస్తే ఇక టోర్నమెంట్ లో తిరుగు లేకుండా ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్లే అవకాశం ఉంది. అలాగే ఆస్ట్రేలియా కూడా అదే ఆత్మవిశ్వాసం ఉంటుంది. ముందు జరిగిన సిరీస్ లో ఇరు జట్ల బలాబలాలు ఒకళ్ళకి ఒకళ్ళు తెలుసు కాబట్టి కొత్త కొత్త ప్రణాళికలతో వాళ్ళు బరిలోకి దిగుతారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. మొత్తానికైతే స్వాతి, ఈ రోజు ఇద్దరు మాజీ ఛాంపియన్ల మధ్య జరగనున్న ఈ హోరాహోరీ పోరు క్రికెట్ అభిమానులకు అసలు సిసలు పండగ వాతావరణం అయితే అన్ని కల్పిస్తోంది Swathi.
Right, thank you Sriram, thanks for the details.